ఇలాంటి కష్టం పగోడికి కూడా ఉండకూడదురా నాయనా అని చెప్పి ఒక డైలాగ్ వేస్తాడనమాట మా లడ్డుగాడు. ఎందుకక్క అంటారా? ఎందుకంటే ఆదివారం రోజు ట్యూషన్ 8 గంటల నుంచి ఇంకా 11 గంటల దాకా అనమాట పొద్దున్నే. ఇంకా ఆదివారం ట్యూషన్‌కి రాకపోతే మేడం ఊరుకోరు. మా లడ్డుగాడు ఒక లేక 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 లేచి ఇంక మమ్మీ నన్ను ట్యూషన్‌లో వదిలిపెడదులే అని చెప్పి లేపుతున్నాడు. ఇంకా 7 గంటలకేను. ఇంకా ఫ్రెష్ అయ్యి ఏదో ఒకటి తాగుతాను మమ్మీ తినలేనని చెప్పి ఇంకా పాలైతే తాగి ఇంకా ట్యూషన్‌కైతే వెళ్ళాడనమాట. నిన్నైతే మటుకు వాడి ఇంటికొచ్చి టిఫిన్ తినేసరికి కరెక్ట్‌గా 12 అయిందండి. ఇంకా సేమియా ఉప్మా చేసినాననమాట. మేమిద్దరం ఇంకా కారప్పొడేసుకొని తినేసినాము. వాడైతే మటుకు దీంట్లో చక్కెరేసుకొని తినడం అలవాటనమాట. ఇంకా సరే నాయనా అని చెప్పి మళ్ళీ వేడి చేసి చక్కెరేసి వేడి చేస్తే మళ్ళీ మంచిగా మెత్తగా వస్తదనమాట. ఇంకా వాడికి ఇచ్చేసి ఇంకా వాళ్ళ డాడీ పొద్దున్నే రాగి జావ తాగమంటే అక్కడే పెట్టుకొనున్నాడనమాట. ఇంకా ఆయనకి రాగి జావ ఇచ్చి నాకెందుకోనండి నేను చినుకులు పడుతున్నాయి. కొంచెం టీ తాగితే బాగుండు అనిపించింది. ఇంకా చకచకా అనుకున్నదే అనుకోని పెట్టేసుకొని ఇంక తాగేసాననమాట.